Siddipet జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలో మాజీ ప్రధాని దివంగత నేత డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం పట్ల ఆయన ఆత్మశాంతి చేకూరాలని ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు పడాల రాములు, మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు బండారు రాములు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు గతంలో మన ఇండియా ఎన్నో బాధలు ఉన్నప్పుడు ఒక ఆర్థిక శాఖ మంత్రిగా, అలాగే ప్రధానమంత్రిగా ఎన్నో శాఖలలో ఆయన ఆ శాఖలకు అందం తీసుకొచ్చిండు. మన దా భారతదేశము ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఉన్నప్పుడు దీన్ని ఒక మంచి ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థలో ముందంజలో తీసుకుపోయిన ఘనత ఆయనకే దక్కింది. ఒక కోణంలో కాకుండా అన్ని కోణాలలో కూడా రాజకీయంగా ఒక ఆర్థిక శాఖ మంత్రిగా కానీ పీఎంగా కానీ మన భారతదేశాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయిన ఘనత ఆయనకే దక్కింది. ఈరోజు ఆయన ఒక మంచి మహానేత, మన దేశానికి ఒక మంచి మహానేతను కోల్పోతున్నాం. చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రోగ్రాంకి వచ్చిన మన కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ
ఒక మహానాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా మన్మోహన్ సింగ్ అనేది భారతదేశాన్ని ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చేసిన నాయకుడు. అలాగే ఆయన రెండు వేల నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత మొత్తం భారతదేశంలో దళితులు, బడుగు బలహీన వర్గాలకు మంచి ఒక పథకాలు తీసుకొచ్చిండు. ఏంటి అంటే ఆరోగ్యశ్రీ, ఉపాధి హామీ ఇలాంటి వ్యవస్థలను తీసుకొచ్చి భారతదేశాన్ని ఆర్థికంగా బాగా డెవలప్ చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని కోల్పోవడం బాధాకరం.
నిన్న రాత్రి తొమ్మిది గంటలకు మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల ఈ దౌలతాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ సంతాపం వ్యక్తం చేస్తుంది.
అవును.
ఆయన ఏదైతే పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సందర్భంలో ఆయన ఆర్థిక మంత్రిగా ఉండి ఆర్థిక ఏదైతే ఈ దేశం ఆర్థికంగా ఎన్నో రకాలుగా ఇబ్బందిగా ఉంటే ఆయన ఆర్థిక మంత్రిగా ఈ దేశానికి ఎన్నో సేవలు అందించి ఈ ఆర్థిక సంక్షోభం నుండి గట్టెక్కించినటువంటి గొప్ప మహానేత మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా ఆయన రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా ఏకధాటిగా పది సంవత్సరాలు కొనసాగి ఆయన చేసినటువంటి సేవలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం, అదేవిధంగా ఆధార్ కార్డును సృష్టించడం, అదేవిధంగా ఉపాధి హామీ పనులు ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు తెచ్చి ఈ దేశాన్ని ముందు వరుసలో ఉంచినటువంటి గొప్ప మహానేత మన మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా ఇవాళ ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఏదైతే సోనియా గాంధీ గారు ఎన్నో ఎంతో మంది పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ లాంటి ఎంతో పెద్ద పెద్ద గొప్ప నేతలను ఈ పార్టీకి అందించి, దేశానికి అందించి పరిపాలన చేయించినటువంటి గొప్ప నాయకురాలు కూడా సోనియా గాంధీ అని చెప్పుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు.